రొయ్యి పొట్టు వెల్లుల్లిపై గుడ్డు, రొయ్యి పొట్టు వెల్లుల్లిపై గుడ్డట. జనరల్గా వెల్లుల్లిపై తిన్నాం, బట్ ఇలాంటి వాటిల్లో తినేయచ్చు. రొయ్యి పొట్టు వెల్లుల్లిపై గుడ్డు నెక్స్ట్ లెవెల్. తినడం లైఫ్లో తినడమే ఫస్ట్ టైం ఇది. పచ్చి జీడిపప్పు ఇదే హైలైట్. ఈ మటను ఈ పచ్చి జీడిపప్పు స్పెషాలిటీ ఏంటంటే, జనరల్గా జీడిపప్పు మనకి రెగ్యులర్ జీడిపప్పు అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడైనా దొరుకుతుంది. ఈ పచ్చి జీడిపప్పు మాత్రం ఓన్లీ సీజన్లోనే దొరుకుతుంది. బట్ ఇప్పుడు ఎందుకు ఉంది అంటే మన బాలు గారు ఈ పచ్చి జీడిపప్పు లవర్ అనమాట. సో దీన్ని స్టోర్ చేసుకుని పెట్టుకున్నారు. స్టోర్ చేసి పెట్టుకుని ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు దీన్ని అప్పుడు ఓపెన్ చేయించి వండిస్తారనమాట. అబ్బాబాబా, మటన్ ముక్క కంటే కూడా పచ్చి జీడిపప్పు చాలా జనరల్ రెగ్యులర్ రెగ్యులర్ జీడిపప్పు అయితే కొంచెం కొద్దిగా అయినా గట్టిగా ఉంటుంది. ఇది భలే స్మూత్గా అట్లా నవ్వులుతుంటే అలా నోట్లో అలా కరిగిపోద్ది అంతే. కోడిగుడ్డు ములంకాడ నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్ ఇది. చాలామంది గోదావరి ఇళ్ళల్లో రెగ్యులర్గా వండుకునే అద్భుతమైన కాంబినేషన్. మరి చిట్టిబాబు గారింట్లో అంతకు మించి ఉంటుంది, డౌట్ ఏం లేదు. ఎంట్రీలో బాబా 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 బాబా.